Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు హీరో Dharma Mahesh ఉన్నారు. సో ఈరోజు జగద్వజ అందరికీ తెలుసు, ఫుల్ ఫేమస్ అయిపోయాడు. ఈరోజు తన సెకండ్ బర్త్డే అనమాట. తన సెకండ్ బర్త్డేకి ఒక మంచి గిఫ్ట్ అయితే జిస్మత్ రూపంలో ఇచ్చారు. జీ నుంచి జేగా మార్చారు. మరి ఇన్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. మంచి సినిమా ఇచ్చారు, మంచి సక్సెస్ అందుకున్నారు. సో ఎంత ఫాస్ట్గా అయ్యారో అంత, but I don't want to disturb your mood. But ఈరోజు జగద్వజ బర్త్డే కాబట్టి సో ఈ గిఫ్ట్ అనేది అదిరిపోయిందనే చెప్పాలి. ప్రిన్స్కి కింగ్ గిఫ్ట్ ఇచ్చారనే చెప్పుకోవాలి. So what is about
Gismat is Jismat, J for Jismat, J for Jagadhwaja. వాడికి ఇదిగోండి ఇక్కడ జే అని భలే కట్ చేశారు మా చెఫ్స్. సో వాడికి నేను ఇవ్వగలిగిన గిఫ్ట్ ఇదే, జిస్మత్. ఈ బ్రాండ్ని బ్రాండ్కి వాడే owner, I'm the guardian. So కస్టమర్స్ని చాలామంది హ్యాపీగా సాటిస్ఫై చేసే బాధ్యత నాకుంది. సాటిస్ఫై చేసి వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. ఆటోమేటిక్గా మా ఫ్యామిలీ అప్పుడు మేము బాగుంటాం. అండ్ మీరు ఎందాక అడిగారు కదా ఎంత ఫాస్ట్గా అయ్యారో అంత అని, అట్లే ఉండదు. అందరికీ అప్స్ అండ్ డౌన్స్ కామన్. నాకు చాలా will power ఎక్కువ, నేను ఖచ్చితంగా నిలబడతాను.
మీరు మిస్టేక్ అనేది అని అసలు హండ్రెడ్ పర్సెంట్ మేము మిస్టేక్ అనట్లేదు. మీరు ఎంచుకున్న లాయర్ని చూస్తేనే అర్థమవుతుంది రైట్ ఏ సైడ్ ఉంది అనేది. అండ్ అంటే సినిమా పరంగా చూసుకున్నట్లయితే ఒకటి ఈ బ్రాండ్స్ అనేవి జిస్మత్ అనేవి ఆల్రెడీ మీరు కలిసి ఉన్నప్పుడు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అవి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? ఇప్పుడు ఫ్రెష్గా జేతో ఎన్ని బ్రాంచెస్ స్టార్ట్ చేస్తారు?
ఇప్పుడు జేతో ఫస్ట్ మనం అమీర్పేట ఇనిషియేటివ్ తీసుకున్నాం. ఫస్ట్ ఈ బ్రాంచ్ స్టార్ట్ అయింది, దీంతో ఇంకా వరుసగా స్టార్ట్ అయింది. ఇది స్టేట్ దాటి కంట్రీ దాటి కూడా వెళ్ళిద్ది జిస్మత్. ఫస్ట్ అయితే Ameerpet, next Guntur launch plan చేస్తున్నాం. గుంటూరు రెస్టారెంట్ ఓపెన్ అయింది జిస్మత్ కింద. అండ్ దాని తర్వాత దిల్సుఖ్ నగర్, దాని తర్వాత గౌలిదొడ్డి, ఇంకా వరుసగా ఉంటాయండి.
ఇప్పుడు ఆ పాత బ్రాంచెస్ అనేవి వదులుకోవడం కరెక్ట్ కాదు, అది రైట్ వేలో వెళ్ళే విధంగా లేవు అనేది అందరి ఒపీనియన్ అది. బట్ ఎందుకు ఫైట్ చేయట్లేదు ధర్మ అనేది ఏం చెప్తారు?
నేను లీగల్గా ఫైట్ చేస్తున్నాను. అండ్ అది కూడా నేనే లీగల్ ఓనర్ని. ఇప్పుడు మీరు ఇండియన్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ సెర్చ్ చేస్తే నేనే ఓనర్ ఉంటా. అవన్నీ కూడా అన్నీ కరెక్ట్గా వెళ్తాయి, మంచి దారిలో పడతాయి, జిస్మత్గా వస్తాయి, మంచి దారిలో వెళ్తాయి.
ఫర్దర్ స్టెప్స్ ఎలా ఉండిపోతున్నాయి ధర్మ గారు?
నేను ఏదైనా ఏ డెసిషన్ తీసుకున్నా యూనిక్గా ఉండాలి, కొత్తగా ఉండాలి, ఎవరు ఎక్స్పీరియన్స్ చేయింది మన దగ్గర చేయాలి, హ్యాపీగా చేయాలి అని అనుకుంటా. అండ్ వచ్చిన వాళ్ళు హండ్రెడ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ కస్టమర్స్ చాలా హ్యాపీగా వెళ్ళాలి అని నేను అనుకుంటా. మన స్టాఫ్ కొంతమంది కొంతమంది అలా చేయటం మన చేతుల్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండదు. కొంత దానికి కూడా అలా అవ్వకుండా ఉండటానికి కూడా నేను ఒక సిస్టమ్ తీసుకొస్తున్నా. ఏ కస్టమర్ ఇబ్బంది వచ్చినా, ఏ కస్టమర్కి ఏమన్నా బ్యాడ్ ఫీల్ అయినా ఇమీడియట్గా కాల్ చేసి మన కస్టమర్కే సర్వీస్ పెడుతున్నా. ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సాల్వ్ అయ్యేలా పెడుతున్నాను నేను. సో చూడాలి.
జగద్వజ రావాల్సి ఉంది, ట్రై చేశారా? ట్రై చేస్తే ఎందుకని వాళ్ళు ఒప్పుకోలేదు?
నేను ఇవాళ ఒక పాజిటివ్ నోట్లో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నేను అసలు నాకు వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడటం నాకు అసలు ఇష్టం ఉండదు. నేను అసలు ఆ టైప్ ఆఫ్ పర్సన్ కాదు. బట్ లాస్ట్లో ఏదో ఇంతకుముందు ఏదో ఎమోషనల్గా అలా మాట్లాడాల్సి వచ్చింది. బతిమాలాను పంపమని, యా, కానీ పంపలేదు.
సో చూసుకున్నట్లయితే గిస్మత్ నుంచి ఇప్పుడు జిస్మత్ ఫ్రెష్ స్టార్ట్ అయితే అమీర్పేటలో అయితే జరగడం జరిగింది. అయితే ఇంకా త్రీ స్టేట్స్తో పాటుగా అటు అమెరికా కావచ్చు, లండన్లో కావచ్చు బ్రాంచెస్ కూడా త్వరలో రాబోతున్నాయని ధర్మ చెప్తున్నారు. And fight for the right అనే టాపిక్ ఏదైనా ఉంది అంటే ధర్మ గురించి అనే చెప్పాలి. సో ఖచ్చితంగా న్యాయం నిలబడుతుంది ఎట్టకేలకి. So keep watching Mega nine T V. Video journalist రానాతో Rani, Mega nine T V, Hyderabad.